తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ ఫ్రైడే కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. యేసుక్రీస్తు శిలువపై చేసిన మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ క్రైస్తవ సోదరులు ఈ శుభ శుక్రవారాన్ని పవిత్ర దినంగా జరుపుకున్నారు. హైదరాబాద్ నుంచి గ్రామీణ ప్రాంతాల వరకు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు, ఉపవాసాలతో ఈరోజు ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఆ వివరాలు చూద్దాం. యేసుక్రీస్తు శిలువపై చేసిన త్యాగాన్ని స్మరించుకుంటూ తెలంగాణలోని క్రైస్తవ సోదరులు ఈ శుభ శుక్రవారాన్ని పవిత్ర దినంగా జరుపుకున్నారు. హైదరాబాద్లోని ఖైరతాబాద్, సికింద్రాబాద్, అబిడ్స్, కోటి వంటి ప్రాంతాల్లోని చర్చిలతో పాటు జగిత్యాల, కరీంనగర్, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లోని పట్టణ, గ్రామీణ చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు, ఉపవాసాలు, ధ్యాన కార్యక్రమాలు నిర్వహించారు. యేసుక్రీస్తు మానవాళి కోసం అనుభవించిన బాధలు, శిలువపై పలికిన 7 మాటలను క్రైస్తవులు గుర్తు చేసుకున్నారు. ఖైరతాబాద్లోని చర్చి పాస్టర్ మైకేల్ సెల్వరాజ్ మాట్లాడుతూ క్రీస్తు బోధనలు, ప్రేమ, దయాగుణాన్ని ప్రతి ఒక్కరూ అనుసరించాలని పిలుపునిచ్చారు. సాటి మనిషి పట్ల దయ, ప్రేమ గుణం ఉండాలన్నారు.
ఇది చాలా పవిత్రమైన దినంగా వాళ్ళు భావిస్తారు. ఎందుకంటే క్రీస్తు ప్రభు మరణం ద్వారా ఈ లోకానికి రక్షణ వచ్చింది అని క్రైస్తవ ప్రపంచం నమ్ముతూ ఉంటుంది.
Jagtial CSI church pastor reverend doctor R Jeevaratna Doordarshan యాదగిరితో మాట్లాడుతూ యేసుక్రీస్తు శిలువ మీద 7 మాటలు పలికారని, గుడ్ ఫ్రైడే రోజు క్రైస్తవులు ప్రతి ఒక్కరూ ఈ 7 మాటలు జ్ఞాపకం చేసుకుంటారని చెప్పారు.
ఆ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభు సమస్త మానవాళి పాప విమోచనార్థమై శిలువ మీద ప్రాణత్యాగం చేశాడు. ఆ ప్రాణత్యాగం చేస్తున్న సందర్భంలో ప్రజలను ఉద్దేశించి 7 మాటలు మాట్లాడతారు. ఆ మాటలు మేము ధ్యానం చేస్తూ, ఆ మాటలకు ఉన్నటువంటి విలువలను గుర్తిస్తూ, ఆ మాటల యొక్క అర్థాన్ని మా జీవితాల్లో కలిగి ఉండాలని.
కరీంనగర్లోని సిఎస్ఐ వెస్లీ కెథడ్రల్ చర్చిలో రెవరెండ్ are Paul Kommal ఆధ్వర్యంలో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రత్యేక ఆరాధన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యేసు శిలువపై పలికిన 7 వాక్యాలు మానవాళికి విముక్తిని కలిగించాయన్నారు. ఆత్మకు మరణం లేదని వివరించారు. పాస్టరేట్ సెక్రటరీ దేవదాస్ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు యేసు త్యాగాన్ని స్మరించుకుంటారని తెలిపారు.
శిలువ సింహాసనం మీద నుండి ప్రపంచ మానవాళిని క్షమిస్తూ ఉన్నాడు. ఆయనను ఎందరూ అంగీకరిస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చినటువంటి రోజు కనుక పాపములు క్షమించబడిన రోజు, పాపి దేవుని కుమారునిగా స్వీకరించబడిన రోజు, పాప క్షమాపణ పొందిన రోజు, శిలువ యొద్ద పాపికి మంచి జరిగిన రోజు.
మహబూబ్ నగర్లోని ఎంబీసీ చర్చిలో పాస్టర్ వరప్రసాద్ యేసు మానవాళి కోసం చూపిన ప్రేమను కొనియాడారు. మేడ్చల్ మల్కాజ్గిరిలోని సెయింట్ సిసిలియా చర్చిలో ఫాదర్ బాలజోజీ గుడ్ ఫ్రైడేను లోక కళ్యాణం కోసం యేసు చేసిన త్యాగదినంగా అభివర్ణించారు. ఈస్టర్ సండే ముందు వచ్చే ఈ శుక్రవారం క్రైస్తవులు ఉపవాసాలు, ప్రార్థనలతో గడుపుతూ యేసు పునరుత్థానాన్ని ఈస్టర్లో జరుపుకునేందుకు సిద్ధమవుతారు. గుడ్ ఫ్రైడే సందర్భంగా క్రైస్తవ సోదరులు యేసు బోధనలైన ప్రేమ, కరుణ, దయాగుణాన్ని స్మరించుకున్నారు. ఈ రోజు నిర్వహించిన ప్రార్థనలు, ఆరాధనలు మానవాళికి శాంతి, సామరస్య సందేశాన్ని అందించాయి. రాబోయే ఈస్టర్ సండేలో యేసు పునరుత్థానాన్ని క్రైస్తవులు ఆనందోత్సాహాలతో జరుపుకోనున్నారు. Bureau report, Doordarshan news.